ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా Super Four దశలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ మధ్య జరిగిన నాకౌట్ మ్యాచ్లో పాకిస్తాన్ తక్కువ పరుగులు చేసిన అద్భుతమైన బౌలింగ్తో బంగ్లాదేశ్పై గెలుపు సాధించింది. ఈ విజయంతో పాకిస్తాన్ జట్టు ఫైనల్స్లోకి అడుగుపెట్టగా బంగ్లాదేశ్ జట్టు టోర్నమెంట్ నుండి నిష్క్రమించింది. దాంతో ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్స్లో ఇండియా, పాకిస్తాన్ జట్లు ఆదివారం తలపడనున్నాయి. మ్యాచ్ అనంతరం పాక్ కెప్టెన్ సల్మాన్ ఆగా మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సల్మాన్ ఆగా మాట్లాడుతూ, బ్యాటింగ్లో మేము కొంత తడబడ్డాం, కానీ బౌలింగ్లో అద్భుతంగా పుంజుకుని బంగ్లాదేశ్ను కట్టడి చేశాం. ఫైనల్స్లో గెలవాలంటే మేము బ్యాటింగ్లో భాగస్వామ్యాలు కట్టడంపై దృష్టి పెట్టాలి. బ్యాట్స్మెన్ మంచి ఆరంభం ఇస్తే తదుపరి బాధ్యత మా బౌలర్లు చూసుకుంటారు. ఫైనల్స్లో ఇండియాతో ఆడడానికి మేమంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నాం. ఇప్పటికే రెండుసార్లు ఇండియాతో తలపడ్డాం. ఆ రెండు మ్యాచుల్లోనూ తప్పిదాల వలన మేము ఓడిపోయాం. అవి సరిచేసుకుని ఫైనల్స్కు సిద్ధమవుతున్నాం. ఇండియా జట్టులో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. వాటిని మాకు అనుకూలంగా మార్చుకుంటే మేము వాళ్లపై ఒత్తిడి తీసుకురాగలము. టీమ్ ఇండియా బ్యాటింగ్ చాలా వరకు అభిషేక్ శర్మపై ఆధారపడి ఉంది. అతన్ని తొందరగా అవుట్ చేస్తే మా గెలుపు మరింత సులభమవుతుంది. ఏది ఏమైనా ఫైనల్స్లో ఇండియాతో ఆడడానికి మేమంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం. రెండు మ్యాచుల్లో ఇండియా చేతిలో ఓడిపోయినా ఫైనల్స్ మాత్రం కొత్త పోటీ. భారత్పై విజయం సాధిస్తామని సల్మాన్ ఆగా ధీమాగా చెప్పుకొచ్చాడు. ఆసియా కప్ ఫైనల్స్లో ఇండియాను ఓడిస్తామన్న సల్మాన్ ధీమాను భారత జట్టు ఎన్ని ముక్కలు చేస్తుందో తెలియాలంటే మరో రెండు రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని క్రీడల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.